ఆలూరు మండల కేంద్రంలో టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ మాట్లాడుతూ శుక్రవారం రోజు విద్యుత్ ఛార్జీలపై వైసీపీ ధర్నా చేయడం సిగ్గుచేటు అన్నారు. వైసీపీ ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి 2022-23లో 4 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరిచారు. వైసీపీ నాయకులందరూ పట్టుకుని విద్యుత్ కార్యాలయం ముందు ధర్నాలు చేయడం ప్రజలు గమనిస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం ప్రజలకి కరెంటు సరఫరా చేయట్లేదా? అప్పుడు ధర్నాలు చేయాలని ప్రశ్నించారు. ఇప్పుడు ప్రజల సమస్యలపై పోరాడడానికి ఎటువంటి తావు లేకుండా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని వీరభద్ర గౌడ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో విండ్ ఎనర్జీ మరియు సోలార్ పవర్ ద్వారా విద్యుత్ ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ప్రజలకి తక్కువ ధరలతో విద్యుత్ సరఫరా చేస్తామని ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ తెలిపారు. కార్యక్రమంలో ఆలూరు మండల కన్వీనర్ అశోక్ యాదవ్, డీసీ చైర్మన్ కృష్ణప్ప మరియు సర్పంచ్లు, నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు మోసం చేయడం కాదా? మళ్ళీ ఇక్కడ మన ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు, మనం సూపర్ 6లో పెట్టామని, పెంచామని. సూపర్ 6లో ఏం పెట్టాము ఒకసారి చూసుకోండి. నేడు రాష్ట్రంలో 28,000 కోట్ల పైగా అప్పు చేసిన ఒక కొత్త విద్యుత్ ప్లాంట్ను నిర్మించడం లేదు. దాదాపు ఈ విద్యుత్ సమస్యలపై 49,000 కోట్లు అప్పు చేశారు అప్పటి ప్రభుత్వం. కానీ ఏ విద్యుత్ ప్లాంట్ను కొత్తగా నిర్మించలేదు. నిర్మాణం పూర్తయిన విద్యుత్ ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న కృష్ణపట్నం VTPCS సహకారంలో ప్రారంభించలేదు. దానివల్ల కూడా నష్టం వచ్చింది. దీని కారణంగా చూపిన విద్యుత్ కొరతను కావాలని సృష్టించి కమిషన్ల కోసం బహిరంగ మార్కెట్లో అధిక రేట్లతో విద్యుత్ కొన్నారు. గత ప్రభుత్వం బయట నుంచి అధిక రేట్లతో విద్యుత్ కొనడం వల్లనే ఈ నష్టం వాటిల్లింది. దీనివల్ల దాదాపు 2,700 కోట్లు నష్టం వాటిల్లింది. ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్లు లాంటి విద్యుత్ పరికరాలు కమిషన్ల కోసం అధిక రేట్లతో కొనుగోలు చేయడం వల్ల కూడా నష్టం వాటిల్లింది. ఉచిత విద్యుత్ కూడా ఇవ్వగలిగారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, కొన్ని బీసీ కుల వృత్తులకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం. ఆక్వా రైతుకు నేడు కూడా రూపాయి 50 పైసలకే విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం. మరి ఇవన్నీ మన కూటమి ప్రభుత్వం చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తూ విద్యుత్ పెంచారని, విద్యుత్ పెంచడానికి కానీ కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. చక్కగా మన వాళ్ళకి తెలుసు. అదేగా మనం మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న పత్రికా విలేకరులకు కూడా 2014 నుంచి 19 వరకు మన ఆలూరు తాలూకాలోనే ఎన్ని విద్యుత్ గాలిమరలు వచ్చాయి అంటే విండ్ పవర్ మిల్. మళ్ళీ ఈ 19 నుంచి 24 వరకు ఒక్కటనే వేశారా? వేలే. ఇప్పుడు దాదాపు 200 ఆల్రెడీ వచ్చాయి, ఇంకా 400 రాబోతున్నాయి. మరి దీనివల్ల విద్యుత్ ఏర్పాటవుతుంది, అంటే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల రాబోయే కాలానికి మళ్ళీ విద్యుత్ కూడా రేటు ధరలు తగ్గిపోతాయి చాలాగా. ఇలాంటి అదేవిధంగా గ్రీన్ పార్క్ అంటే సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఈరోజు నిన్ననే నా దగ్గర వచ్చారు. దాదాపు 6,000 ఎకరాలు కావాలి పవర్ ప్లాంట్ వేస్తామని. మరి ఆలూరు తాలూకాలో 6,000 ఎకరాల్లో పవర్ ప్లాంట్ వేస్తుందంటే మరి ఎంత విద్యుత్ ఉత్పత్తి చేస్తాం మనం?
రైతులు భూమి అమ్మిన వాళ్ళు కొనడానికి సిద్ధంగా ఉన్నారు, లేకుంటే రైతులు భూమి లీజుకి ఇచ్చినా కూడా 32,000కి తీసుకోవడానికి కంపెనీ రెడీ ఉంది. నిన్న ఒక పెద్ద కంపెనీ వచ్చింది, మెగా కంపెనీ. వాళ్ళు కూడా మనం ప్రయత్నాలు చేసి ఇప్పిస్తామని చెప్పాము. కొంతమంది రైతులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు, కొంతమంది రైతులు ఇవ్వకపోవడం. ఇవన్నీ చూస్తే కొన్ని ఒక దగ్గరైనా వాళ్ళకి 500 ఎకరాలు దొరికితే ఇంకో 500 ఎకరాలు లీజ్ తీసుకుంటారు. వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేయమంటారో తెలియదు, కానీ అయినా దానికి అగ్రిమెంట్ ఉంటుంది, 10 ఏళ్ళ వరకు అగ్రిమెంట్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ 5% ఎన్హాన్స్ చేస్తుంటారు. ఇప్పుడు 32,000 చెప్తున్నారు. 32,000కి ఎవరైనా రైతులు లీజుకి ఇస్తే కూడా మనకి కావాల్సిన ఏరియా మన దగ్గర ఉంది. అది డయాసిస్ అందులో ఎక్కడైతే ఉంటుందో అక్కడే తీసుకుంటారు, దాదాపు 6,000 ఎకరాలు. మరి ఇలాంటివి ఒక ఆలూరు నియోజకవర్గంలోనే జరుగుతుందంటే యావత్ 175 నియోజకవర్గాల్లో ఇలాంటివి ఎన్ని ప్లాంట్లు వస్తాయి? ఒక లోటు బడ్జెట్ ఉంటే మళ్ళీ ఎలా పూరించాలో ఒకసారి ఆయన గారే మనకు సూచిస్తే మనం కూడా వింటాం ఒకసారి. ఇలాంటివన్నీ పక్కన పెట్టి ధర్నా చేస్తే ప్రజలు ఎవరూ ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. కనుక ఇలాంటి ప్రయత్నాలు ఏం చేయొద్దండి. కూటమి ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజల ఆకాంక్ష కోసం పనిచేసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. లేదా మీరు ఉన్నప్పుడు మనం ఫ్యాక్టరీలు కూడా నడపలేము. మీకు ఇప్పుడు కరెంటు పోతుందా? లేదు కదా. లాంతర్తో ఎందుకు ధర్నా చేస్తున్నారు? ఇవన్నీ కూడా ప్రజలు మీరు మోసం చేసేయడానికి, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. గత 5 ఏళ్లలో మీ ప్రభుత్వం ఏం చేసిందో అన్ని ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇవన్నీ కాక ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు ఒకటి ఆలోచిస్తున్నారు ప్రజలు, ఏ ప్రభుత్వం అయితే ప్రజల ఆకాంక్ష కోసం పనిచేస్తుందో అని. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష కోసమే పనిచేస్తుంది. ఇవే కాక అన్ని